Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రం ప్రజెంట్ అయితే స్లో అండ్ స్టడీ విధంగానే కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఆరో వారంలో తన యొక్క రన్ అయితే కొనసాగిస్తుంది. ఆరో వారానికి గాను టోటల్గా ఇండియా వైజ్గా చూసుకుంటే 420కి పైగా థియేటర్లో తన యొక్క రన్ అయితే కొనసాగిస్తుంది అనమాట. అయితే కలెక్షన్ తగ్గినా కూడా ఆరో వారంలో ఒక సూపర్ ప్లాన్ తో మేకర్స్ అయితే ముందుకు వెళ్తున్నారనమాట. ఎలా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్స్ రేట్స్ Kalki 2898 AD movie యొక్క టికెట్ రేట్ అయితే తగ్గించారనమాట. ప్రజెంట్ ఆరో వారంలో 50 రూపాయల నుండి 110 రూపాయల వరకు టికెట్ రేట్ అయితే తగ్గించారనమాట. అయితే ఈ రేట్స్ తగ్గడం వలన ఆరో వారంలో రిలీజ్ అయ్యే సినిమాలకు పాజిటివ్ టాక్ వచ్చినా కూడా Kalki మూవీని చూడడానికి ఇష్టపడతారనమాట. ఎందుకంటే రేటు తగ్గటం వలన. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పర్ డే ఆరో వారంలో 2 కోట్ల లోపు గ్రాస్ కలెక్షన్, 60 నుంచి 70 లక్షల వరకు షేర్ కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ ఈ రోజుకి 37వ రోజు, ఈ రోజు శుక్రవారం అయినా సరే 2 కోట్ల లోపే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్ గా 37 రోజులు గాను 1140 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి రేపు వీకెండ్ కాబట్టి ఏ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేస్తుందో.